ఉద్యమం చేయాలని చెప్పి ఈ ఉద్యమంలో కొద్దిగా కార్యకర్తలు, చిన్న వయసు ఉన్న వాళ్ళు అందరూ కూడా స్టూడెంట్స్ కానీ మరి కుర్రా ఉన్నాం. ఎందుకంటే భవిష్యత్తు మన చేతిలో ఉంది. ఆ సాధించుకుంటే భవిష్యత్తులో మనం బాగుపడతాం. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని అందరం కూడా చేస్తా ఉన్నాం. వర్గీకరణ సహకరించండి. వర్గీకరణ సాధితే మా వాటా మేమే తీసుకుంటాం, కానీ మీ వాటా ఏమి ఇబ్బంది కలుగుతలేదు. కాబట్టి మీరు కూడా అందరూ నాతో పాటు మాదిగా కుల సంఘాల కాక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై భీమ్, జై మాదిగా.
గౌరవశ్రీ మేడి పాపన్న గారి నాయకత్వంలో యువ నాయకత్వాన్ని ప్రోత్సహించడానికి ఈరోజు ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన నిజామాబాద్ జిల్లా నిర్వహణ నాయకత్వానికి నా యొక్క అభినందనలు. వారు ఈ కార్యక్రమంలో ఉద్యమంలో జాతి కోసం విముక్తి పోరాటంలో పాల్గొనడానికి కదిలి వచ్చిన యువ నాయకత్వానికి స్వాగతం, సుస్వాగతం. జై భీమ్. Thank you.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత.
లాస్ట్కి ఇద్దాం అక్క, అక్క లాస్ట్కి ఇద్దాం అందరు.
గారికి స్వాగతం, సుస్వాగతం.
మన పేర్లు
వర్ధిల్లాలి మేడి పాపన్న గారి నాయకత్వం.
వర్ధిల్లాలి,
జై భీమ్.
P Manish,
Mahesh ఏం కాదు, ఏం కాదు.
come on. P Manish, Mahesh గారికి స్వాగతం, సుస్వాగతం. నిజామాబాద్ జిల్లాలో దండోర ఉద్యమాన్ని బలోపేతం కోసం యువ నాయకత్వానికి మనస్ఫూర్తిగా జైభీములు అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. వర్ధిల్లాలి మేడి పాపన్న గారి నాయకత్వాన్ని జిందాబాద్ చేయకూడదు.
వర్ధిల్లాలి,
మరి యువ నాయకత్వం కదిలి వచ్చినందుకు మరి ప్రత్యేకంగా అభినందనలు.
వర్ధిల్లాలి మేడి పాపన్న నాయకత్వం.
వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి మాదిగ మాదిగ ఉపకులాల ఐక్యత.
వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి మాదిగ మాదిగ ఉపకులాల ఐక్యత.
నరేష్ దా, నరేష్
వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి గుర్రాల సీనన్న నాయకత్వం.
ఇట్లా ఏ రావాలా
వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి,
మరి పాపన్న గారి నాయకత్వంలో పనిచేయడానికి కదిలి వచ్చిన మీకు ప్రత్యేకంగా జైభీములు అభినందనలు. రైట్. అన్నగారికి
వర్ధిల్లాలి మేడి పాపన్న గారి నాయకత్వం.
వర్ధిల్లాలి,
ప్రత్యేకంగా అభినందనలు.
వర్ధిల్లాలి గుర్రాల సీనన్న గారి నాయకత్వం.
పెద్ద మనిషి దా దా.
వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి గుర్రాల
మనస్ఫూర్తిగా ఈ కాలం ఈ వయసులో మీరు దండోర కోసం జైకొట్టడానికి కదిలి వచ్చిన మీకు సలాం, జై భీమ్. Thank you.
వర్ధిల్లాలి పాపన్న గారి నాయకత్వం.
వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి రాష్ట్రాల ఐక్యత.
వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి మాదిగ మాదిగ ఉపకులాల ఐక్యత.
Chandrasekhar,
వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి రాష్ట్ర అధ్యక్షుడు మేడి పాపన్న గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
చంద్రకి ద్వారక నగరం నుంచి కదిలి వచ్చినటువంటి యువ నాయకత్వానికి ప్రత్యేకమైన జైభీములు. పాపన్న గారి నాయకత్వం బలోపేతం కోసం జాతి విముక్తి పోరాటంలో మీ వంతు కర్తవ్యం నిర్వహించడానికి ముందుకొచ్చినందుకు మనస్ఫూర్తిగా జైభీములు స్వాగతం, సుస్వాగతం, అభినందనలు. నిజామాబాద్ జిల్లా ఈరోజు నిజామాబాద్ నగర సంస్థ పాలక వర్గం ఆధ్వర్యంలో MRPS మేడి పాపన్న గారి నాయకత్వాన్ని, ఉద్యమ స్ఫూర్తిని గ్రహించి మాదిగ హక్కుల దండోరా ఒక మన పునాది మేడి పాపన్న, మాదిగ దండోరా ప్రగతి మేడి పాపన్న వారి ఆధ్వర్యంలో 1994 జూలై 7 తారీఖు నాడు ఆవిర్భవించినటువంటి దండోరా లక్ష్యం ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ. విద్యా, ఉద్యోగ, రాజకీయ సంక్షేమ రంగాలలో మాదిగలకు, ఉపకులాలకు సామాజిక న్యాయం జరగాలని చెప్పేసి ఉద్దేశంతో మరి ఏర్పడినటువంటి దండోరా లక్ష్యం గత 30 సంవత్సరాలుగా భారతదేశంలో 30 ఏళ్ళుగా ఒక కుల ఉద్యమం నడిపిందంటే అది ఒక మాదిగ హక్కుల దండోరనే. అది మాదిగలకే పరిమితం కాదు, అది మానవ హక్కుల దండోరగా మరి ప్రపంచంలో కూడా అది అన్ని జాతుల కోసం కొట్లాడిన ఏకైక సంస్థ అది కేవలం మాదిగ హక్కుల దండోరనే. సమాజంలో వృద్ధులకైతేనేమి, వికలాంగుల కోసమైతేనేమి, ఎస్ఎస్టీ ఉద్యోగస్తుల ప్రమోషన్ల రిజర్వేషన్ల కోసమైతేనేమి, వికలాంగుల కోసమైతేనేమి, మరి సమాజంలో అన్ని వర్గాల కోసం కొట్లాడిన సంఘం ఏదైనా ఉంటే ఈ భారతదేశంలో అది కేవలం ఒక మాదిగ హక్కుల దండోర సంస్థ అనే విషయాన్ని సమాజం గుర్తించింది అనే విషయాన్ని మనం మర్చిపోద్దని మనవి చేస్తూ ఉన్నాను. ఆ నాయకత్వంలో ఎస్సీ వర్గీకరణ సాధన లక్ష్యంగా మరి పాపన్న గారి నాయకత్వంలో ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాలలో మరి పనిచేయడం జరుగుతూ ఉంది. దీన్ని భారత ప్రధానమంత్రి గారు గత సంవత్సరంలో మరి ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవాలని చెప్పేసి కమిటీలు కాదు, కాలయాపన వద్దు, ఏబీసీ వర్గీకరణ పార్లమెంటులో బిల్లు ప్రవేశపెట్టి మాదిగలకు ఉపకులాలకు సామాజిక న్యాయం చేయాలని చెప్పేసి ఈ నిజామాబాద్ జిల్లా వేదికగా మేము కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. రెండోది ఏంటంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మాదిగలకు ఉపకులాలకు జరగాల్సిన న్యాయం సంపూర్ణంగా జరగలేదనేది నిరాశ నిస్పృహలు ఉన్నటువంటి మాట మేము వాస్తవం. అయితే ఇప్పటికైనా గత ప్రభుత్వం చేసినటువంటి నిర్లక్ష్యాన్ని మాదిగల ఉపకులాల పట్ల ఈ నేటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు చేయొద్దని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మాదిగలకు ప్రత్యేకమైనటువంటి స్థానం కల్పించాలని, నామినేటెడ్ పోస్టులు అవకాశాలు ఇవ్వాలని చెప్పేసి, మరి మాదిగలకు మరో మంత్రి పదవి ఇవ్వాలని, 3 మరి లోక్సభ స్థానాలు కేటాయించాలని మేము ఈనాడు ముఖ్యమంత్రి గారిని మేము నిజామాబాద్ జిల్లా వేదికగా మేము కోరుతా ఉన్నాం. తప్పకుండా మాదిగల డిమాండ్ల సాధన కోసం నిన్న పాపన్న గారి నాయకత్వంలో సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ఆ రౌండ్ టేబుల్ సమావేశంలో మా యొక్క నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేసే విధంగా పత్రికా విలేకరుల మీడియా సాక్షిగా సమాచారాన్ని చేరవేయడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో ఈ నెల 29వ తారీఖు నాడు రాష్ట్ర సదస్సు హైదరాబాద్ కేంద్రంగా నిర్వహిస్తూ ఉన్నాం. అట్టి సదస్సులో భవిష్యత్తు ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తాం. అదేవిధంగా వచ్చే నెల 7 తారీఖు నాడు ఢిల్లీ కేంద్రంగా హలో మాదిగ చలో ఢిల్లీ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి మేము నిజామాబాద్ జిల్లా మాదిగ సమాజానికి ఉపకుల నాయకత్వానికి ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం. చలో ఢిల్లీ కార్యక్రమాన్ని ఫిబ్రవరి 7 తారీఖు నాడు జయప్రదం చేసే విధంగా సిద్ధం కావాల్సిందిగా కార్యకర్తలకు మరి MRPS టీఎస్ దండోరా అనుబంధ సంఘాల నాయకత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మరి వర్గీకరణ సాధన డప్పు చెప్పు పెన్షన్, మాదిగలకు ఎకరం భవనం స్థలం కేటాయించాలని, దానికి మరి నిధులు కేటాయించాలని చెప్పేసి, అదేవిధంగా మాకిస్తున్నటువంటి నామినేటెడ్ పోస్టులలో మాదిగల జనాభా తమాషా ప్రకారంగా విద్యా, ఉద్యోగ, రాజకీయ, సంక్షేమ సంఘ రంగాలలో న్యాయం జరగాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా ఐఏఎస్, ఐపీఎస్ అధికారులను ప్రగతి భవన్కు సంబంధించిన దాంట్లో ప్రత్యేక స్థానం గత ప్రభుత్వాలు కల్పించడంలో విఫలమైనారు. నేటి ప్రభుత్వంలో మాదిగలకు, ఉపకులాలకు ఐఏఎస్, ఐపీఎస్ విషయంలో ప్రత్యేక ప్రాధాన్యత కల్పించే విధంగా వారిని గుర్తించాలని చెప్పేసి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారిని మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. మరి భవిష్యత్తులో మరి నాటి నుంచి నేటి వరకు కూడా సమాజంలో అణచబడ్డ జాతి మాదిగలు. ఈ అణచబడ్డ జాతికి విముక్తి కావాలంటే వర్గీకరణ ప్రధాన లక్ష్యం కాబట్టి అది జరిగితేనే మాదిగ పిల్లలకు భవిష్యత్తులో న్యాయంగా జరుగుతుంది. మాదిగ జాతి సమగ్ర అభివృద్ధి సాధన దిశగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ప్రభుత్వం చూడాలని చెప్పేసి కోరుతూ భవిష్యత్తులో ఉద్యమ కార్యాచరణ వర్గీకరణ సాధించే వరదాకా నిజామాబాద్ జిల్లా నాయకత్వం మేడి పాపన్న గారి నాయకత్వంలో పనిచేయాలని చెప్పేసి సందర్భంగా వారికి నేను విజ్ఞప్తి చేస్తూ భవిష్యత్ ఉద్యమ కార్యాచరణ 29 నాడు ప్రకటిస్తాము. ఆ కార్యక్రమాలను అమలు చేయడం కోసం సిద్ధం కావాల్సిన కార్యకర్త విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై భీమ్, జై మాదిగ, జై తెలంగాణ. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో డప్పు చెప్పుకు పెన్షన్ వెంటనే. జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి గౌరవ శ్రీ మేడి పాపన్న గారి నాయకత్వం, వర్ధిల్లాలి గౌరవ నాయకత్వం.